ఈ నెల 19వ తేదీన జిల్లా కేంద్రంలో జరిగే జిల్లా సిపిఎం పార్టీ మహాసభలు కార్మిక వర్గం తరలివచ్చి విజయవంతం చేయండి. బోయిన్పల్లి మండలం సిపిఎం పార్టీ నాయకుల పిలుపు. రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లిలో మండలం దేశాయిపల్లి గ్రామంలో సిపిఎం పార్టీ మండల నాయకుల ఆధ్వర్యంలో ఈ నెల 19న జరిగే జిల్లా మూడవ మహాసభలను విజయవంతం చేయాలని మండల నాయకత్వం తరపున కార్మిక వర్గానికి పిలుపునివ్వటం జరుగుతుంది. జిల్లా మహాసభలకు ముఖ్య అతిథిగా సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర రథసారథి గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం మరియు అతిథులుగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు భాస్కర్, అలాగే సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు తప్పెట్ల స్కైలాబ్ విచ్చేస్తున్న సందర్భంలో విజయవంతం చేయాలని మండల సిపిఎం పార్టీ నాయకత్వపు తరపున కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలోని మండల సిపిఎం పార్టీ కార్యదర్శి గురజాల శ్రీధర్, నాయకులు సింగిరెడ్డి శంకర్, ఎర్ర నాగరాజు, అనుముల రవి, ఆవుల రాములు, కడుదుల రవి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా బోయినపల్లి మండలం దేశాయిపల్లి గ్రామంలో సిపిఎం పార్టీ మండల నాయకుల ఆధ్వర్యం లోపట రేపు 19వ తారీఖు నాడు జరిగే జిల్లా పార్టీ మహాసభల కరపత్రాన్ని ఈరోజు దేశాయిపల్లి గ్రామంలో పత్రికా సమావేశం సందర్భంగా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి రేపు 19వ తారీఖు నాడు అనగా మంగళవారం రోజున జరిగే రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ ర్యాలీ ప్రదర్శన అన్ని రంగాల కార్మికులతోటి పెద్ద ఎత్తున ఊరేగింపు ప్రదర్శన ర్యాలీ ఉంటుంది కాబట్టి, అలాగే ఆ రోజు సిపిఎం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ తమ్మినేని వీరభద్రం గారు విచ్చేస్తున్న సందర్భంలో ఈ మండలంలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు, అమాలి కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, అలాగే ముఖ్యంగా బీడీ మహిళా కార్మికులు కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం పార్టీ కాబట్టి కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి ఏకైక భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఎం పార్టీ ఏదైతే ఉందో ప్రతి మూడేళ్లకోసారి జరిగే మహాసభలను అట్టహాసంగా విజయవంతం చేసే కార్యక్రమం కాబట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వంతో కార్మికుల సమస్యల పట్ల ఎదుర్కొనే సందర్భ వేదిక కాబట్టి ఖచ్చితంగా ఈ మూడేళ్లకు సరిపడా ఈ ప్రభుత్వం నుంచి ఎటువంటి సమస్యలు ఎదుర్కోవాలనే దాని మీద ఎదుర్కొనే దాని గురించి వేదిక అవుతుంది కాబట్టి ఖచ్చితంగా అన్ని రంగాల వర్గాల కార్మికులు ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిన బాధ్యత ప్రతి కార్మికుడి మీద, కార్మికురాల మీద ఉంది కాబట్టి ఆ దిశగా ఆలోచించి 19వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం ఆర్డీఓ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ర్యాలీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు పేరు పేరున విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మండల సిపిఎం పార్టీ పక్షాన ఖచ్చితంగా వచ్చి ఆ రోజు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొక్కసారి జిల్లా సిపిఎం పార్టీ పక్షాన, మా మండల పార్టీ కమిటీ మండల నాయకుల పక్షాన ఈ కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్, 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 జిందాబాద్.
ఈ నెల 19వ తారీఖు నాడు జరిగే సిపిఎం పార్టీ మూడో మహాసభలను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
ఈ నెల 19 నాడు జరిగే జిల్లా సిపిఎం పార్టీ మహాసభలను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
జిందాబాద్ సిపిఎం,
జిందాబాద్, జిందాబాద్.